హలో, హాయ్, నమస్తే. నేను మీ saicharitha. Welcome to saicharitha Gardens. ఈరోజు రేపు మనకి ఉగాది అంటే ఎన్నున్నా సరే ఫస్ట్ మనకు గుర్తొచ్చేది మామిడికాయలండి. మాకు ఇగోండి మా కాంపౌండ్ వాళ్ళ దగ్గరే మామిడి చెట్టు వేస్తున్నాము. ఈరోజు ఆ మామిడికాయలు మాకు మా ఫ్రెండ్స్కి ఇప్పుడు కట్ చేసుకుందామండి. అలాగే కొన్ని కొన్ని టిప్స్ కూడా చెప్పుకుందామండి. ఆ టిప్స్ నేను కూడా ఎంతోమంది ఆర్గానిక్గా పెంచే వాళ్ళందరి దగ్గర చూశానండి. ఈ సంవత్సరం కొంతవరకే ఫాలో అయ్యాను. నెక్స్ట్ ఇయర్ ఫుల్ ఫ్లెజ్డ్గా ఫాలో అవ్వాలని తెలుసుకున్నాను. అంటే వాటికి ఏదైనా పెస్ట్ వస్తేనే కదా మనం ఎలా కంట్రోల్ చేయాలి, ఏంటవుతుంది అనేది మనకు తెలుస్తుంది. అలాగా దీనికి కూడా పిండి నల్లి అవి వస్తాయన్న విషయం నాకు ఇప్పుడే తెలిసింది. ఇదిగోండి మనం మామిడికాయ కట్ చేసుకుందాం. ఇది జీడు చూడండి పడింది. కొన్నిటికి పడదండి, కొన్ని మొత్తం గ్రీనిష్గా ఉంటాయి, కొన్ని మాత్రం ఈ సంవత్సరమేనండి ఈ కలర్ వచ్చినాయి. లాస్ట్ ఇయర్ అయితే పూర్తి గ్రీన్ కలర్లో ఉన్నాయి. నెక్స్ట్ ఎండిపోయినవి ప్రతి ఇయర్ జూన్ జూలైలో టాప్లో వచ్చే కొమ్మలన్నీ తీసేసుకోవాలండి దీనికి. అలాగే జూన్ జూలై నెలలో ఒకసారి, తర్వాత మనకు పూత వచ్చే సమయంలో ఒకసారి వేపిండి 7 ml 1 లీటర్కి చొప్పున స్ప్రే చేసుకున్నాం అనుకోండి, మనకి తేనె తీసుకునే ఆశించే పురుగులు రావండి. తర్వాత వైట్ మిల్లీ బగ్స్ రావు. ఇదిగోండి చాలా కాయలండి. ఈ సంవత్సరం చెట్టు నిండా పూత వచ్చింది, కానీ చాలా వరకు రాలిపోయినాయి. కానీ రాలిపోతే అంటే ఇందులో మేలు ఫీమేలు రెండు కూడా ఉంటాయి కదండి. మేల్ ఫ్లవర్ అంతా రాలిపోయింది, ఫీమేల్ ఫ్లవర్ అంతా వచ్చింది. ఆర్గానిక్గా పండించే వాళ్ళు మనము ఆగస్ట్ వచ్చేసరికి ఒక్కసారి మాగిన పశువుల ఎరువు, అలాగే కిచెన్ వేస్ట్ చేసుకున్న మెన్యూర్ ఇవన్నీ వేసుకోవాలండి.
నేను పట్టుకుంటా డాడీ.
ఇదిగోండి చూడండి, మావి హమాం పసంద్ అంటారటండి. చాలా పెద్దవి చూసారా, వీటికి అసలు రెడ్ కలర్ రాలేదు. రెండు రకాలు ఉన్నాయండి మా చెట్టుకి. ఒకటి రెడ్డిష్ వస్తాయి, ఒక్కొక్కటేమో గ్రీన్ కలర్లో ఉంటాయి. మన ఏం తెంపుతారమ్మా అని గోల్ చేస్తున్నాడు. ఇదిగోండి వాడు తెంపేశాడు. వాడి ఫేస్లో హ్యాపీనెస్ చూడండి. ఇదిగోండి జీడి కారిపోయింది కొన్నిట్ల మీద, కానీ కాయ లోపల చాలా బాగుంటుందండి. పైన మాత్రం జీడిపడి అలా మచ్చల్లో వచ్చేస్తున్నాయి చూసారా. చాలా వాటికి అలాగనే ఉన్నాయి. ఇదిగోండి అక్కడ చూసారా, ఆ తీగకి కాయ ఉంది, ప్లస్ దానికి ఏమోంచి మొత్తం అగోండి వైట్ ఇది వచ్చేసింది.
చూపిస్తాను ఉండండి. అది మనం ముందే చూసుకొని దానికి ప్రికాషన్స్ తీసుకోవాలండి. నాకు ఈ సంవత్సరం ఐడియా లేక ఇగోండి తెల్లబూజు మొత్తం వచ్చేసింది. దీనికే వేప నూనె స్ప్రే చేసుకోవాలి. మనకి పూత వచ్చేటప్పుడు ఒకసారి, తర్వాత అంతకు ముందు ఒకసారి చేసుకోవాలి. ఇది చూడండి, ఇది ఒకసారి ఆశించినప్పుడు తీయకపోతే చెట్టు అంతా స్ప్రెడ్ అయిపోద్దండి. మనకి చీమలు వచ్చాయంటే దాని వెనకాతలే రసం పీల్చే పురుగులు కూడా వస్తాయని ఇదండి. ఇదిగోండి మా పిల్లలు సరదాకి ఒకరు ఒకరు తెంపుతానంటే ఇప్పుడు మా అమ్మాయి తెంపుతుంది. ఇదిగోండి లోపల ఒక మేమే సొంతంగా తయారు చేసుకున్నామండి తెంపుకోవడానికి. అగో తెంపేసాం. ఇచ్చేవి ఏవో మంచిగా ఇవ్వాలి కదా, జీడికారేవి ఎందుకని వీళ్ళ డాడీ అంటే తీసుకున్నామండి. ఇదిగోండి పిల్లలతో కూడా హార్వెస్ట్ చేస్తే చాలా హ్యాపీ ఫీల్ అవుతారండి. ఇదిగోండి మేము ఉగాదికి చేసిన మామిడికాయలు హార్వెస్ట్ అండి. ఇన్నాళ్ళు ఎక్కడికో వెళ్ళి తెచ్చేవాళ్ళం. మేము లాక్డౌన్లో ఈ చెట్టు వేసుకొని మేము లాస్ట్ ఇయర్ కొంచెం ఒక 5-6 పళ్ళు తిన్నాము. ఈ సంవత్సరం ఇన్ని కాయలు కోసుకున్నాం. నెక్స్ట్ ఇయర్ ఇంతకంటే ఎక్కువగా ఓన్లీ ఆర్గానిక్గా పెంచాలని దీంతో ఎటువంటి పెస్ట్లు ఏవి కొట్టట్లేదండి వీటికి. దానికి అవిగా నీళ్ళు, పుల్లని మజ్జిగ ఇవే వేస్తున్నామండి. ఇది అండి ఈరోజు. ఇదిగోండి ఇది ఈరోజు నేను చేసిన హార్వెస్ట్ అండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి.